Hello everyone, welcome to our channel Kumari kitchen. ఈరోజు చిన్న చేపలతో పులుసు తయారీ విధానం ఎలాగో తెలుసుకుందాము. ముందుగా చేపల్ని శుభ్రంగా ఈ విధంగా కడిగి మజ్జిగలో ఒక 10 నిమిషాల పాటు ఇలా వదిలేసేయండి. మనకి చేపలు నీసు వాసన లేకుండా ఉంటాయి. ఇప్పుడు వీటికి కావలసిన పదార్థాలు: 2 ఆనియన్స్ తీసుకోండి, 2 టమోటాలు తీసుకోవాలి, ఒక 4-5 పచ్చిమిర్చి, కొంచెం కొత్తిమీర, కొంచెం కరివేపాకు, ఒక మామిడికాయ, ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు నానబెట్టి పులుసు తీసుకుందాము. ముందుగా గ్యాస్ ఆన్ చేసుకొని ఒక పాత్ర పెట్టుకోండి. ఇందులో చేపల కర్రీకి సరిపడినంత ఆయిల్ వేసుకోండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఆవాలు, జీలకర్ర, మెంతులు వేసుకోండి. ఇప్పుడు కట్ చేసుకున్న ఆనియన్స్ని వేసుకోవాలి. కొంచెం కరివేపాకు, అలాగే 4-5 పచ్చిమిర్చి. ఆనియన్స్ వేగిన తర్వాత ఒక 2 టమోటాలని వేసుకోండి. ఇందులోనే టేస్ట్కి సరిపడిన ఉప్పు వేసుకోండి. అలాగే ఒక అర స్పూన్ పసుపు వేసుకోండి. ఇందులో ఒక 5-6 వెల్లుల్లిపాయలు వేసుకోండి. అలాగే చేపల పులుసుకి మీరు స్పైసీగా తినేటట్టయితే మీ కారానికి తగ్గట్టు కారాన్ని వేసుకోండి. నేనైతే ఒక 4 స్పూన్లు కారం వేసుకుంటున్నాను. ఇప్పుడు ముందుగా కలిపి పెట్టుకున్న చింతపండు పులుసుని ఇందులో పోసుకోవాలి. ఒక గ్లాసు వాటరు వేసుకోండి. చేపల్ని మనము మజ్జిగలో నానబెట్టుకొని ఉన్నాం కదండి, వీటిల్ని శుభ్రంగా కడిగి ఈ పులుసు తెల్లేటప్పుడు వేసుకోండి. చేప విరగకుండా బాగా వస్తుంది.
మనకి పులుసు ఈ విధంగా ఉడికేటప్పుడు మనం శుభ్రంగా కడిగి పెట్టుకున్న చిన్న చేపల్ని ఈ పులుసులో వేసుకోండి. గ్రేవీ దగ్గర పడే వరకు ఉడికించుకోండి. మూత పెట్టి ఉడికించకండి. మనము ఇలా మూత పెట్టినందువల్ల నీచు నీళ్లు ఈ పాత్రలో పడి నీచు వాసన కర్రీ అనిపిస్తుంది. మనము కూర పూర్తిగా ఉడికే వరకు ఈ మూతని పక్కన తీసి పెట్టుకున్నట్లయితే మనకి కూర నీచు వాసన రాకుండా చాలా కమ్మగా ఉంటుంది. ఇలా ట్రై చేసి చూడండి మీరు కూడా. ఈలోపు కర్రీ ఉడికేలోగా
చూడండి, ఇందులో ఆవాలు, జీలకర్ర, మెంతులు వేయించి పొడి వేసుకోండి. చాలా రుచిగా ఉంటుంది చేపల కర్రీ.
ఇలా 50% కర్రీ ఉడికిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న మామిడికాయని వేసుకోండి. ఒక 10 నిమిషాల పాటు మామిడికాయని ఉడకనివ్వండి. చూడండి, మనకి కర్రీ అయితే పూర్తిగా ఉడికిపోయింది. ముందుగా మనం చేసి పెట్టుకున్న ఆవాలు, మెంతులు, జీలకర్ర పొడిని వేసుకోండి. ఈ పొడి వేసిన తర్వాత ఒక్క 5 నిమిషాలు బాగా సన్న మంట మీద ఉడికించుకోండి. మంచి సువాసన వస్తుంది కూర. చూడండి, కర్రీ అయితే మనకి పర్ఫెక్ట్గా ఉడికిపోయింది. మనము పులుసు ఉడికిన తర్వాత వేసుకున్నాం కాబట్టి చూడండి, ముక్క అయితే విరగకుండా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. ఇప్పుడు కొంచెం కొత్తిమీరని వేసేసుకుందాము. ప్లీజ్ ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనండి, మరొక రెసిపీతో మళ్ళీ రేపు కలుసుకుందాం. Okay, bye.